Welcome to M G nine News. నేటి నుండి పదవ తరగతి పరీక్షలు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారి ఆదేశాల మేరకు మార్చి పదిహేడవ తేదీ సోమవారం నుంచి రాష్ట్రంలోని పదవ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. బుడిబుడి అడుగులు వేసుకుంటూ బడికి వెళ్ళినప్పుడు నుంచి విద్యార్థులు తెలివితేటలకు, మేధాశక్తికి పరీక్షలు ప్రారంభమయ్యాయి. గత పది సంవత్సరాలుగా తాము నేర్చుకున్న చదువుకు, గురువుల నుండి తాము పొందిన జ్ఞానానికి నేటి నుంచి పరీక్ష ప్రారంభమైంది. భవిష్యత్తులో ఉన్నత చదువులకు, ఉన్నత విద్యకు గాని పదవ తరగతి మార్కులే ప్రాధాన్యం కావడంతో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు కఠినంగా నిర్వహించాలని విద్యాశాఖ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో మౌంట్ కార్మెల్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల, ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఏ సెంటర్ మరియు ప్రభుత్వ బాలల ఉన్నత పాఠశాల బి సెంటర్లలో సోమవారం నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయని, అన్ని సెంటర్లలో కూడా విద్యార్థులకు తాగునీటి సౌకర్యం, వైద్య సౌకర్యంతో పాటు పోలీసు బందోబస్తు కల్పించామని, మండల వ్యాప్తంగా నాలుగు సెంటర్లలో కలిసి తొమ్మిది వందల పది మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షకు హాజరై ముప్పై రెండు మంది విద్యార్థులు గైర్హాజరైనట్టు మండల ఎంఈఓ టు శోభారాణి తెలిపారు. పది సంవత్సరాల తమ కృషిని ఉపయోగించి మేధస్సుకు పదును పెట్టి సువర్ణ అక్షరాలతో చి- తీర్చిదిద్దుకోవాలని ఆకాంక్షతో పదవ తరగతి పరీక్షలు మంచిగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరుకునే కోసిగి మండల పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు M G nine T V news channel తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
టీచర్కి. ఓకే సరే బాబు, అరే.
కవర్లన్నీ ఓపెన్ చేయండి, బాక్స్.